మోదీవిజన్ భారతదేశానికి గర్వకారణం. హెటాఫు వెలుగులోకి వచ్చింది. లక్ష్మీ న్యూస్. బాలరాజ్ గుర్రాల రిపోర్టర్. హైదరాబాద్లో జరిగిన ఐఎంఏ డాక్టర్స్ కాన్ఫరెన్స్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఇంట్లోని ప్రతి టేబుల్పై భారతీయ ఆవిష్కరణ ఉండాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టిని సంపూర్ణంగా ప్రతిబింబించే ఒక ఉత్పత్తి తనదైన ముద్ర వేసింది. హెటాఫు ప్రపంచంలోనే మొట్టమొదటిది కీ ఆల్ట్ టా స్తే మరియు ఫు ఎన్ నుండి తీసుకోబడిన న్యూట్రాస్యూటికల్ పరిష్కారం. డెబ్బై ఐదు కంటే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలతో హెటాఫు వైద్యుల నుండి ప్రశంసలు, తల్లుల నుండి ప్రశంసలు మరియు దాని ఆహ్లాదకరమైన రుచులను ఇష్టపడే పిల్లల నుండి ఆమోదం పొందింది. హెటాఫు యొక్క ప్రత్యేక కూర్పు దానిని వేరు చేస్తుంది. ప్రతిరోజూ రెండు నిమిషాలు ఒక హెటాఫు మిఠాయిని స్లర్ చేయడం వల్ల హానికరమైన నోటి బ్యాక్టీరియాను చంపుతుంది మరియు రెండు వారాల్లో నోటి మైక్రోబయోటా మెరుగుపడుతుంది. రెండు నెలల పాటు ఒక హెటాఫు మిఠాయిని రోజువారీ తీసుకోవడం వల్ల గట్ ఆరోగ్యాన్ని గణనీయంగా పెంచుతుంది మరియు ప్రోబయోటిక్ బాసిల్లస్ కోగ్యులన్స్ కారణంగా గట్ బాధల నుండి ఎనభై శాతం ఉపశమనం లభిస్తుంది. హెటాఫును నిజంగా అసాధారణమైనదిగా మార్చేది ప్రపంచంలోని మొట్టమొదటి Nutrismart matrix gamified brain boosting feature. ప్రతిరోజు కనీసం ఇరవై ఐదు నిమిషాల పాటు ఇంటరాక్టివ్ కాగ్నిటివ్ వ్యాయామాలలో నిమగ్నమై ఉన్న పిల్లలు హెటాఫు మిఠాయిని తిన్న ఒక గంట తర్వాత వేగన్ డిహెచ్ఏ మరియు ఫాస్ఫాటిడైల్ సెరిన్ పిఎస్ ద్వారా ఆధారితమైన జ్ఞాపకశక్తి మరియు దృష్టిలో అద్భుతమైన మెరుగుదలలను ప్రదర్శించారు. వీటన్నింటికీ యాభై ఐదు క్లినికల్ ట్రయల్స్ మద్దతు ఇవ్వబడ్డాయి.
Oils, which is available in every culinary uh, kitchen, right? And, and we uh, these are active molecules of it, which helps with uh, killing all the ne- negative gram bacteria. And uh, the second one is B collagens, which is uh, uh, probiotics. These probiotics uh, help your oral and also gut hygiene. And there are two more components, which are called the P S protein and the D H A, which helps your brain development. All these in a single candy, and that's why we call it Hetafu Diamonds.
మీరు ఎట్లా సేల్ చేస్తారు ఇవి జనాలకు?
డబ్బాల్లో వెళ్తాయి సార్. It is ఒక సింగిల్ కార్టన్లో వెళ్తుంది. వన్ మంత్ సప్లై ఉంటుంది, and we're selling it through the doctors, and doctor prescribe చేస్తారు.
ఇవి ఇండియా లెవెల్లో ఏ మార్కెట్లో ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు కరెంట్లీ ఇండియాలో మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఉంది sir. We deliver all over India.
ఆ, మేడం, మీరు తెలుగులో చెప్పండి మేడం.
మా కంపెనీ పేరు వచ్చేసి హెటాఫు. హెటాఫు వచ్చి Hey for health, tea for ta for taste and fu for fun. So ఇది వచ్చేసి ఒక న్యూట్రసూటికల్ ప్రోడక్ట్. అది మీకు క్యాండీ రూపంలో ఉంటుంది. చూడటానికి క్యాండీయే, కానీ అది చాలా పవర్ఫుల్ అయిన మందు లాంటిది, మెడిసిన్. సో దీంట్లో మనకి చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇది వేగన్ డిహెచ్ఏ ఇంకా ఫాస్ఫటైల్ స్టిరిన్ అని. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ లో చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్. కానీ ఇవి మనకు డైలీ మనం తినే ఫుడ్ లో స- సరిపోయిన అమౌంట్ దొరకట్లేదు. సో ఇవి రోజు మనకి ఇవి తీసుకుంటే మనకి బ్రెయిన్ కి డెవలప్ అవ్వడానికి సప్లిమెంట్ లాగా ఉంటుంది. అది కాక దీనికి యాడెడ్ బెనిఫిట్స్ వచ్చేసి మనకి బాసిలస్ కోఆగులెన్స్ అని, ఇవి మనకి డైజెషన్ లో హెల్ప్ చేస్తాయి. ఇంకా ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఇవి మన ఓరల్ హెల్త్ ఇంకా డైజెస్టివ్ ఇష్యూస్ రెండింటికి హెల్ప్ చేస్తాయి అనమాట. సో మెయిన్ వచ్చేసి oral health, gut health, brain health, ఈ మూడింటిని ఇంప్రూవ్ చేస్తుంది. అది కాక ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ ప్లస్ బెనిఫిట్స్ వరకు ఉన్నాయి. మా ఇవన్నీ రీసెర్చ్ బేస్డ్ క్లినికల్ స్టడీస్ ద్వారా ప్రూవన్ అయ్యి ప్రూవ్ అయ్యింది.
ఇ- ఇప్పుడు ఇండియా లెవెల్ ఎన్ని లక్షల మంది షేర్ చేశారు దీన్ని?
మేము ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. ఇది మా ప్రోడక్ట్ ఇప్పుడే launch అవుతుంది.
Twenty one thousand children పైన టెస్ట్ లైన్ అయ్యండి. ఇది కంప్లీట్లీ వీగన్. ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రకారం గ్రాస్ అంటారు, generally regarded as safe అని. It is food product కిందే వస్తుంది. No chemicals, no additives. In fact fats కూడా లేదు, hydrogenated fats.
ఇది గవర్నమెంట్ మీకు ఏమైనా సర్టిఫికేట్ ఇచ్చిందా?
అవును, గవర్నమెంట్ సర్టిఫికేషన్స్ వచ్చేసాయి.
Already F S S A I certifications.
FSSAI Certification ఉంది. తర్వాత ఇది షుగర్ ఫ్రీ ప్రోడక్ట్ కూడా. సో డయ ఇది క్యాండీ, అయ్యో క్యావిటీస్ వస్తాయన్న భయం లేదు. నాకు డయాబెటిక్ పేషెంట్ అన్న ఇది భయం లేకుండా మీరు తినచ్చు. ఎందుకంటే ఇది కంప్లీట్లీ షుగర్ ఫ్రీ. దీంట్లో ఏ ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ కానీ, కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్.
ఇప్పుడు ఇండియా లెవెల్ ఎన్ని బ్రాంచ్లు ఓపెన్ చేశారు మేడం?
ఇది హైదరాబాద్ లో మా హెడ్ ఆఫీస్ ఉంది, కానీ ఆల్ ఓవర్ ఇండియా సేల్స్ అవుతాయి. ఇది వెబ్సైట్ కి వెళ్తే మీకు ప్రోడక్ట్ కనిపిస్తుంది ఆర్డర్ చేయడానికి. అక్కడి నుంచి మీరు ఆర్డర్ చేస్తే ఇ- ఇండియాలో ఎక్కడున్నా మీకు డెలివరీ అవుతుంది ప్రోడక్ట్. కానీ ఇది మీకు స్టోర్స్ లో అట్లా లభించదు. మీరు త్రూ డాక్టర్స్ కానీ, త్రూ స్కూల్స్ కానీ, ఎడ్టెక్ కంపెనీస్ ద్వారా వాళ్ళు మీకు కోడ్ ఇస్తారు. ఆ కోడ్ తో మీరు ఆ, మీకు ఒక డిస్కౌంట్ అవైల్ చేసుకుని ఆ డిస్కౌంటెడ్ ప్రైస్ తో మీరు కొనచ్చు అనమాట.
क्या बोलते हैं? Nutri Smart.
Nutri Smart. It's it's
Nutri Smart. Sir, इसको candy के शेप और फ्लेवर में बनाया है ताकि बच्चे भी खा सकें।
हाँ, and even adults, they don't have to feel shy of taking a tablet in front of everybody. Candy तो हम सबके अ, होने पर भी हम खा सकते हैं.